ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. ఈరోజు మనం మైసూర్ వాసుదేవాచార్యుల వారు రచించినటువంటి శ్రీ చాముండేశ్వరి పాలయమాం అనేటువంటి కీర్తన గురించి తెలుసుకుందాం. పల్లవి: శ్రీ చాముండేశ్వరి పాలయమాం కృపాకరి శంకరి శ్రితజనపాలిని మహాబలాద్రివాసిని మహిషాసురమర్దిని. శ్రీ చాముండేశ్వరి మహాదేవి రూపమైన చాముండేశ్వరి దేవి పాలయమాం నన్ను రక్షించు. కృపాకరి కరుణగల తల్లి, శంకరి శివుని సహచరిణి పార్వతి, శ్రితజనపాలిని శరణు వచ్చిన వారిని రక్షించు తల్లి, మహాబలాద్రివాసిని చాముండి కొండలో నివసించు తల్లి, మహిషాసుర మర్దిని మహిషాసురుడిని సంహరించిన తల్లి. ఓ చాముండేశ్వరి, కృపాకరి శంకరి, శరణు వచ్చిన వారిని రక్షించు తల్లి, చాముండి కొండలో నివసించు తల్లి, మహిషాసురుడిని సంహరించిన తల్లి, నన్ను రక్షించు. అనుపల్లవి: వాచామగోచర మహిమ విరాజితే వరగుణభరితే వాక్పతిముఖసురవందితే వాసుదేవ సహజాతే. వాచామగోచర మహిమ విరాజితే మాటలతో వర్ణించలేనంత మహిమతో ప్రకాశించేది, వరగుణ భరితే శ్రేష్ఠ గుణాలతో నిండినది, వాక్పతి ముఖసుర వందితే బ్రహ్మ సురులు వందించే తల్లి, వాసుదేవ సహజాతే విష్ణు సహోదరి, మాటలతో వర్ణించలేనంత మహిమతో ప్రకాశించే తల్లి, శ్రేష్ఠ గుణాన్విత బ్రహ్మ దేవతలు పూజించే తల్లి, విష్ణు సోదరి, నన్ను రక్షింపుము. చరణం: రాకానిశాకర సన్నిభవదనే రాజీవలోచనే రమణీయ కుందరదనే రక్షిత భువనే మణిసదనే మూకవాక్ప్రదాన విఖ్యాతే మునిజననుత సుప్రీతే శ్రీకర తారకమంత్రతోషిత చిత్తే. రాకానిశాకర సన్నిభవదనే పూర్ణ చంద్రుని తేజస్సుతో సమానమైన ముఖము కలది, రాజీవలోచనే కమలనేత్రములు గల తల్లి. రమణీయ కుందరదనే సుందరమైన కుంద పుష్పము వంటి పళ్ళు కలది. రక్షిత భువనే లోకాన్ని రక్షించేది. మణిసదనే రత్నమయమైన సింహాసనముపై విరాజమానమైన తల్లి. మూక వాక్ప్రదాన విఖ్యాతే మూక వాక్ప్రధానుడైనట్లు చేసినది, నిశ్శబ్దుడిని వాక్పటుగా చేసిన తల్లి. మునిజననుత సుప్రీతే ఋషి మహర్షులచే స్తుతింపబడి అత్యంత సంతోషితురాలైన తల్లి. శ్రీకర తారక మంత్ర తోషిత చిత్తే పవిత్రమైన తారక మంత్ర పఠనంతో తృప్తి గల మనస్సు గల తల్లి. పూర్ణచంద్రుని తేజస్సుతో సమానమైన ఆననము గల తల్లి. కమలనేత్రి కుందరదన లోకాన్ని రక్షించే తల్లి. మణిమయమైనటువంటి సింహాసనముపై విరాజమానమైన తల్లి. మూకం వాచాలం కరోతి మూగవాడిని కూడా వాక్పటుగా చేయగల తల్లి. మహర్షులచే స్తుతింపబడి సంతోషితురాలైన తల్లి. తారక మంత్రముతో తోషిత చిత్తము గల తల్లి నన్ను రక్షింపుము.